హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఈ రోజు వీడియో వచ్చేసరికండి ఫైనల్గా అంటే మా చెల్లెలు అయితే అదేవిధంగా బుడ్డి తల్లి ఇద్దరు కలిసి అయితే ఇంక ఇంటికైతే వస్తున్నారండి. ఇంకా వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వర్క్ అయితే చాలా ఉంటుంది కదా. ఇంకా అంతే బుడ్డి బేబీ వచ్చేటప్పుడు కొంచెం క్లీన్గానే ఉండాలి ఇల్లు. ఇంకా క్లీనింగ్ అంతా నేనైతే వీడియో తీయలేదండి, అస్సలు తీయలేదు. ఎందుకంటే ఇంకా నాకు తీసేవాళ్ళు కూడా ఎవరు లేరు. ఇంకా మా వారు డ్యూటీకి వెళ్తున్నారు, అదేవిధంగా నేను మా ఇంట్లో వర్క్ చేసుకోవాలి. అదేవిధంగా అమ్మవారి ఇంట్లో అంటే అమ్మ కూడా ఇంకా మా చెల్లి దగ్గర ఉంది కాబట్టి ఇంకా నాన్న వాళ్ళకి నానమ్మ ఇద్దరే ఉన్నారు ఇంట్లో. ఇంకా వాళ్ళ ఫుడ్ కానించి ప్రతి ఒక్కటి ఇంకా అందులో పెద్ద ఉంది కాబట్టి ఇంకా అవన్నీ కూడా నేనే చూసుకోవాలి కాబట్టి ఇంకా ఎటువంటి వీడియో అయితే తీయలేదు. ఇంకా వచ్చేటప్పుడైతే ఇంకా అదిగోండి ఇక్కడ వచ్చేసరికి నేను ఎర్రనీళ్ళు, నెక్స్ట్ అదేవిధంగా టెంకాయ బొచ్చు తీసి తీసి పెట్టాము. ఇంకా కర్పూరం అన్నీ రెడీగా పెట్టి పెట్టామండి, ఎందుకంటే వచ్చిన వెంటనే దిష్టి తీసేయాలి కాబట్టి. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి చూడండి, అంటే మాకేం చెప్పారంటే డెలివరీ అయిన తర్వాత నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే వెళ్ళిపోమన్నారు. కానీ ఏమైందంటే పెయిన్స్ ఎక్కువగా ఉండేసరికి మా చెల్లెలకి ఇంక ఫీవర్ వచ్చేస్తుంది. దాంట్లో మనం అనుకుంటాం కానీ ఆపరేషన్ కానీ నార్మల్ డెలివరీ కూడా చిన్న విషయం అయితే కాదండి. దాంట్లో కూడా మంచి పెయిన్సే ఉన్నాయి. స్టిచ్చెస్ కూడా ఒక సిక్స్ ఆరు ఏడో పట్టాయండి అమ్మాయికి. దానివల్ల ఇంకా ఎక్కువ పెయిన్స్ వల్ల పాపం ఫీవర్ వచ్చేసింది. ఇంకా తర్వాత ఏమన్నారంటే డాక్టర్లు ఇంక మార్నింగ్ వెళ్ళమన్నారు. ఇంకా మార్నింగ్ టెన్కి అలా పంపించారు. ఇంకా అక్కడి నుంచి మాకు వన్ అవర్ జర్నీ ఉంటుంది. ఇంకా అక్కడ కార్ చూసారు కదండి, అక్కడ మాకు మిడిల్లో స్పీడ్ బ్రేకర్ ఉంటుంది పెద్దది. ఇంకా అక్కడి నుంచి ఇట్లా యువతలకు రాకపోయేసరికి డ్రైవర్ ఏమన్నా అంటే దించేస్తా అన్నారు. కానీ ఇంకా ఇంత ఎండలో ఆ స్టిచ్చెస్ పెట్టుకుని నడిచి రావాలంటే కష్టమని ఇంకా మా నాన్న వెళ్ళి కొంచెం ముందుకు నెడితే ఇంకా ఇక్కడ దాకా వచ్చారు డ్రైవరు. ఇంక ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి రాగానే ఇంకా ఫస్ట్ ఎర్రనీళ్ళు దిష్టి, అదేవిధంగా కర్పూరం అండి, అది కొంచెం అసలు ఎలగలేదు గాలికి. ఇంకా ఈ విధంగా దిష్టి తీపిస్తుంది. వచ్చేసరికి పదకొండున్నర అలా అయిపోయిందండి టైము. ఫుల్ ఎండ, చిన్నగా లేదు ఎండ. ఇంకా అక్కడ పట్టుకునేటప్పుడు పాపం ఎంత పెయిన్గా ఉంది. ఇంక ఇద్దరు పట్టుకోవాలి కాబట్టి ఇలా పట్టుకుంటుంది పాపము. చాలా పెయిన్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి పాపము. ఇంక ఇదిగోండి ఇంకా ఇక్కడ వచ్చేటప్పుడు నల్లేరు ఇట్లా దాటి వస్తే చాలా మంచిదంట. అంటే ఎక్కడి నుంచో వస్తున్నారు కదండి, అంటే దారి పొలిమేర అవన్నీ అంటారు కదా. ఇంక ఇంటికి రాగానే ఇక్కడ జిల్లేడు ఆకు అదే వస అవన్నీ పెడతారు. అవన్నీ కూడా నేను ఇంకా తీయలే టైం లేదు, ఇంక వీడియో కూడా తీయలేదు. ఇంకా ఇంటికి వచ్చి అందరు ఫుల్ హ్యాపీ. ఇంక ఇక్కడ అక్కడి నుంచి వచ్చేసరికి హాస్పిటల్లో బట్టలు అండి ఇవన్నీ ఇవన్నీ ఉతికేసరికి మా అమ్మకి టైం అయితే సరిపోతుంది. ఇంక ఇంతే అండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకే అండి.